Welcome to our channel. ప్రతి మనిషికి జబ్బు రావడం సహజం. బట్ నరాల బలహీనత ప్రాబ్లం వస్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. దీంతోపాటు మోకాళ్ళ నొప్పులు అయితే కామన్గా వస్తూ ఉంటాయి. బట్ ఈ రెండింటికి స్పెషల్గా ఈరోజు మన దగ్గర ఉన్న డాక్టర్ గారు ట్రీట్ చేస్తారండి. చాలా మందికి క్యూర్ కూడా అయింది. సో అలాంటి డాక్టర్ దగ్గర మనం ఉన్నాం. ఆయన మరెవరో కాదు, సీనియర్ హోమియోపతిషియన్ డాక్టర్ చేతన్ రాజు గారు. సో సార్ ద్వారానే అసలు ఈ నరాల బలహీనత ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, నరాల బలహీనత అంటే సార్ నరాలకి బలం తక్కువ కావడం వల్ల వచ్చే బలహీనతనా?
నరాల బలహీనత మీరు ఎవరిలోనా చూసిర్రు అనుకోండి, ఏ ఏజ్ వాళ్ళని ఎక్కువ చూస్తారు?
మామూలుగా యాక్చువల్లీ పెద్దవాళ్ళు నాకు తిమ్మిర్లు ఉన్నాయి, కొంచెం మంటలు ఉన్నాయి, నడవలేకపోతున్నా అనే వాళ్ళు ఉన్నారు.
తిమ్మిర్లు ఉన్నాయి కదా. 20 ఏండ్ల కన్నా తక్కువ ఉన్నోళ్ళకి ఈ బలహీనత మీరు చూసిండ్రా ఎప్పుడన్నా? చాలా చాలా తక్కువ ఉంటుంది.
Yes sir, correct.
ఎందుకు అంటే 20 ఏండ్ల వరకు మన బాడీ డెవలప్ అవుతుంది.
ఓకే.
మళ్ళా దాని తర్వాత నరాలు చనిపోవడం స్టార్ట్ అవుతుంది.
నరాలు చనిపోవడం ఏంటి సార్?
మనిషి చచ్చిపోతాడా లేదా మీరు చెప్పండి.
ఎస్
మనిషి చచ్చిపోతే మనిషి బాడీలో ఉన్న ప్రతి అంగం పార్ట్ చచ్చిపోవాలనా లేదా చెప్పండి.
yes correct.
అవునా కాదా?
Yes.
అంటే చావు ఏదైతే 80 ఏండ్లకు వస్తుంది కదా, అది 20 ఏండ్లకు స్టార్ట్ అవుతుంది. 21 ఏండ్లకు.
ఓకే.
21 ఏండ్ల వరకు మనకు క్రానిక్ డిసీజెస్ అంతా కనిపించవు.
ఓకే.
థైరాయిడ్ వ్యాధి కనిపించదు, Sugar వ్యాధి కనిపించదు, BP వ్యాధి కనిపించదు, నరాల సంబంధించిన వ్యాధులు కూడా అప్పుడు వరకు కనిపించవు.
Okay. Okay. ఓకే. ఓకే.
న్యూరాన్స్ ఉంటాయి మన బాడీలో. ఈ న్యూరాన్లు అంటే ఏంది?
Okay.
ఏదైతే నరాలు బిల్డ్ అయ్యే కణాలు ఉంటాయి కదా, దాన్ని న్యూరాన్లు అంటారు.
ఓకే.
ఈ నరాలు ఏవైతే ఉంటాయి ఫస్ట్ దాన్ని అర్థం చేసుకోవాలి మనం.
ఓకే.
మన బాడీలో బ్రెయిన్ ఉంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది.
ఓకే.
దీని లోపటికెళ్ళే మొత్తం నరాలు బయటికి వస్తాయి.
ఓకే.
ప్రతి బాడీలో ఉన్న పార్ట్కి నరాలది సప్లై ఉంటుంది. ఇప్పుడు హర్ ఘర్ జల్ యోజన అనేసి గవర్నమెంట్ వాళ్ళు ఒకటి స్కీమ్ తెచ్చిండ్రు. ఏంది తెలుసా స్కీము?
Yes sir.
ప్రతి ఇంట్లో తాగే నీళ్లు పోవాలి, ప్రతి ఇంట్లో ట్యాప్ ఉండాలి.
ఓకే. ఓకే.
అట్లా ప్రతి పార్ట్కి నరం ఉండాలి మన బాడీలో.
Okay. ఓకే.
అది దీని సారాంశం.
ఓకే.
అయితే ఏమవుతుందంటే ఏదైతే బ్రెయిన్ ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది? తల లోపట ఉంటుంది.
ఎస్.
ఆడికెళ్ళి ఒకటి ఇంత పైప్ అనుకోండి, అది వస్తుంది బయటికి.
ఓకే. ఓకే.
ఆ పైప్ వచ్చి నడుము కింద వరకు పోతుంది.
ఓకే.
దీన్ని స్పైనల్ కార్డ్ అంటారు.
ఓకే.
ఇవి రెండు జాయింట్ ఉంటాయి కదా.
ఎస్.
మళ్ళా దీని లోపల నుంచి, స్పైనల్ కార్డ్ లోపల నుంచి, బ్రెయిన్ లోపల నుంచి నరాలు వస్తాయి.
ఓకే.
ఏడికి పోతాయి? మొత్తం బాడీలో పోతాయి.
ఎస్.
మొత్తం బాడీలో పోయి కరెంట్ సప్లై చేస్తాయి.
ఓకే.
వినడానికి విచిత్రంగా ఉంది కదా, కరెంట్ Supply చేస్తాయా అనేసి.
Yes. అండ్ యాక్చువల్లీ మనం ఇళ్ళల్లో పవర్ సప్లై చూస్తాం సార్. పవర్ అంటే కేబుల్ ఉంటుంది, కేబుల్ లోపల ఒక వైర్ ఉంటుంది, ఆ వైర్లో పవర్ సప్లై అవుతుంది.
ఫ్లో అయితే ఇప్పుడు ఒకసారి ఆలోచించండి మీరు, కరెంట్ Supply చేస్తాయి, అందరు ఏమంటారు, అరే నరాలు కరెంట్ సప్లై చేసుడు ఏంది అనేసి.
ఎస్. Okay. ఎస్.
కొందరు ట్రోలింగ్ కూడా చేస్తారు.
ఎస్.
మళ్ళా ఇప్పుడు చూడండి, చార్జర్ ఉంటుందా? చార్జర్ సాకెట్లో పెట్టినాక ఆ పిన్ అట్లానే పట్టుకుంటే ఇట్లా చుమ్ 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 అంటదా లేదా?
అంటది సార్.
అంటే ఏంది, కరెంట్ వస్తుంది.
ఎస్.
ఇప్పుడు నరాల బలహీనత వచ్చింది అనుకోండి, నరాల బలహీనత వస్తే అరికాల్లో మంటలు, అరికాల్లో తిమ్మిర్లు, చేతుల్లో మంటలు, చేతుల్లో తిమ్మిర్లు కనిపిస్తాయా లేవా?
కనిపిస్తుంది.
ఏదో చిన్న షార్ట్ కొట్టినట్టు ఉంటుంది. పేషెంట్లు చెప్తారు వచ్చి, సార్ నాకు అరికాల్లో ఇట్లా షాక్ కొట్టినట్టు అవుతుంది, నా చేతుల్లో షాక్ కొట్టినట్టు అవుతుంది, ఇట్లా చీమలు వచ్చి కరుస్తున్నట్టు అవుతుంది, మొత్తం రోజు గిచ్చుతున్నా నేను.
ఓకే. ఓకే. ఇవన్నీ లక్షణాలు అంటారా?
ఇవన్నీ లక్షణాలు. కరెంట్ చక్కగా పాస్ అయితే లేదు కదా.
ఓకే. ఎస్. ఓకే.
కరెంట్ చక్కగా పాస్ అయితే బల్బ్ మంచిగా పోగుతుంది, లేకపోతే ఏమవుతుంది, ఇట్లా ఫ్లిక్కర్ అవుతుంది.
ఇవన్నీ ఉండవు. ఎస్. ఎస్.
అట్లనే కరెంట్ ఇట్లా పోతే ఇట్లా వచ్చి కొట్టుకొని పోతుంటుంది కరెంట్ నరాల్లో.
ఓకే.
అయితే ఏమవుతుంది అంటే, ఏదైతే మన నరాలు ఉన్నాయి కదా, ఇంకోటి చెప్తా మీకు అందరికీ తెలియదు, ఎంత పొడుగ్గా ఉంటాయి చెప్పండి.
Okay sir. I don't know sir.
మన బాడీలో ఉన్న అన్ని నరాలు తీసుకోండి.
ఓకే.
బొంగరంతో ఆడినా చిన్నప్పుడు మీరు?
ఎస్, ఆడాం సార్. ఒక తాడు, ఒక తాడు.
బొంగరం బొంగరం, తాడు బొంగరం ఉంటుంది కదా, ఆ తాడు ఇట్లా చుట్టుతాం కదా, అట్లా నరాలు తీసుకొని అన్ని కట్టేసేయండి, ఒక దారం లాగా చేయండి,
ఎస్. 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 ఓకే.
దాన్ని చుట్టండి. ఆ బొంగరంకి రౌండ్ చుడుతుందని అనుకుంటారు కదా మీరు, అవును ఇంత పెద్ద బాడీ ఒక బొంగరంకి చుట్టుతుంది అని అనుకుంటారు.
Yes. ఎస్.
ఇప్పుడు భూమి అంత పెద్ద బొంగరం ఉందనుకోండి, భూమి అంత పెద్ద బొంగరం, దానికి 3 సార్లు చుట్టొచ్చు ఈ నరాలు.
ఓకే. మన బాడీలో ఉండే నరాలని.
ఒక్క మనిషి నరాలు,
ఓకే.
ఒక్క మనిషి నరాలు 3 సార్లు భూమి వైపు చుట్టొచ్చు, అంత పెద్దగా ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఎంత కరెంట్ పాస్ అవుతుంది మొత్తం బాడీలో? ఒకవేళ కరెంట్ చక్కగా పాస్ అయితే నరాలు చక్కగా పనిచేస్తాయి.
ఓకే.
ఇప్పుడు పేషెంట్లు వచ్చి ఏం చెప్తారు మనం? ఒక పేషెంట్ వచ్చిండ్రు, బోధన్ నుంచి వచ్చిండ్రు, మొత్తం రోజు నీరసం ఉంటుంది నాకు, ఏం పని చేయబుద్ధి అయితలేదు.
ఓకే సార్. ఓకే.
ఇప్పుడు ఈ ఫోన్ ఉందా, ఫోన్లో వాట్సాప్లో మెసేజ్ వచ్చింది అనుకోండి, అబ్బా ఇప్పుడు ఆ మెసేజ్ చూడాలనా అని అనిపిస్తుంది.
ఓకే. బద్ధకం.
బద్ధకం.
ఓకే.
ఇప్పుడు యూట్యూబ్లో నేను ఒక వీడియో చూస్తున్నా, వీడియో నాకు నచ్చట్లేదు, మార్చాలి, బా ఇప్పుడు రిమోట్ తీసుకొని మార్చాలనా అనేసి అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
పాలోడు వచ్చిండు మార్నింగ్, బెల్ కొట్టిండు, లేచి తీసుకోవాలనా అనేసి అనిపిస్తుంది.
ఓకే.
ఏ పని చేసి చేతనైతలేదు, ఏ పని చేసే చేతం అయితలేదు.
ఓకే. Okay sir.
మళ్ళా దాని తర్వాత పడుకున్నప్పుడు ఏ సైడ్ పడుకుంటా ఆ సైడ్ తిమ్మిరి తిమ్మిరి తిమ్మిరి.
ఓకే.
మొత్తం లెఫ్ట్ సైడ్ పడుకుంటే మొత్తం లెఫ్ట్ సైడ్ తిరుగు, రైట్ సైడ్ తిరిగి పడుకుంటే రైట్ సైడ్ తిమ్మిరి, చిత్తా ఇట్లా పడుకుంటే మొత్తం బాడీ తిమ్మిరి.
Right side. ఓకే.
ఇట్లా అవుతుంది, తల తిరుగుతుంది. ఏం చేయాలి సార్?
Yes.
అయితే నేను ఒకటి అడిగిన, ఇప్పుడు నరాల బలహీనత ఏదైతే ఉంటుంది కదా, అది ఒక్కొక్కసారి వేరే రోగాల వల్ల వస్తుంది మన బాడీలో. ఇది ఒక లక్షణం, ఇది ఒక రోగం కాదు.
ఓకే. ఓకే.
ఈ పేషెంట్కి షుగర్ వ్యాధి ఉంది, 30 ఏండ్ల నుంచి షుగర్ వ్యాధి ఉంది.
ఓకే. Okay sir.
ఇప్పుడు పేషెంట్ ఏజ్ వచ్చేసి 62 ఇయర్స్, 32 ఇయర్స్కి వచ్చింది షుగర్ వ్యాధి.
ఓకే.
ఏం పని చేస్తుండే అమ్మా అనేసి అడిగిన. మేము మొత్తం నేను ఎంసీహెచ్లా పనిచేస్తుండే.
MCH.
MCh ఇప్పుడు జిహెచ్ఎంసి, అప్పుడు ఎంసీహెచ్ కదా.
ఎస్.
అప్పుడు నాది జాబ్ అయింది, సూపర్విజన్ చేయాలి, మొత్తం రోడ్లు మెయింటెనెన్స్ గింటెనెన్స్ మొత్తం చూసుకోవాలి, చెత్త ఎక్కడ సాఫ్ ఉందా లేదా మొత్తం చూసుకోవాలి, సూపర్విజన్ నా కింద వేరే వాళ్ళు పనిచేస్తుండే.
Okay. ఓకే.
అయితే ఏంది, మార్నింగ్ 4ంటికి పోవాలి, నైట్ పడుకునేసరికి 12ంటికి అవుతుంది, 4 గంటలు 5 గంటలు నిద్ర ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే షుగర్ వ్యాధి వచ్చింది, టెన్షన్లు, పిల్లలు చిన్నగా ఉండే, దాని తర్వాత వాళ్ళ చదువులు అవన్నీ ఉంటాయి కదా, టెన్షన్లు, దానివల్ల పిల్లలు చదువుతారా లేదా, సెట్ అవుతారా లేదా అనేసి టెన్షన్. ఇప్పుడు సెట్ అయ్యారా అమ్మ అనేసి మంచిగా సెటిల్ అయినరు అని.
ఓకే.
అయితే ఏమన్నారంటే నాకు ఇప్పుడు కూడా ఎట్లా అవుతుంది అంటే ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది, తిన్న తర్వాత తిమ్మిళ్ళు పెరుగుతాయి, తిన్న తర్వాత తిమ్మిళ్ళు పెరుగుతాయి.
ఓకే.
ఏంటంటే ఈ పేషెంట్కి షుగర్ వ్యాధి వల్ల, షుగర్ వ్యాధి మన బాడీలో కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది, లివర్ని డ్యామేజ్ చేస్తుంది, అందరు విన్నారు కదా.
Yes sir.
ఈ పేషెంట్లో నరాలు డ్యామేజ్ చేసింది డయాబెటీస్.
Okay.
దానివల్ల అరికాల్ మంటలు, తొడ భాగం తిమ్మిర్లు, మంటలు, నొప్పులు, ఏ సైడ్ పడుకుంటే ఆ సైడ్ తిమ్మిర్లు. దీన్ని పెరిఫరల్ న్యూరోపతి అంటారు.
Okay sir.
Peripheral neuropathy.
Okay.
తొడల నొప్పి వస్తుందంటే ప్రాక్సిమల్ న్యూరోపతి.
ఓకే.
ఇవన్నీ నరాల బలహీనత వల్ల అవుతాయి. కానీ నరాల బలహీనత అవ్వడానికి కారణం షుగర్ వ్యాధి.
Sugar. Okay.
Sugar వ్యాధి. మళ్ళా ఈ పేషెంట్కి మనం అడిగినాం, ఈ నరాల బలహీనత ఎప్పటి నుంచి వచ్చింది?
Okay.
30 ఏళ్ళ నుంచి అయితే షుగర్ వచ్చింది, ఒక 20 ఏళ్ళ నుంచి వచ్చింది సార్.
ఎస్. ఓకే. అంటే ఆమె ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
ఆమె ఏజ్ 62 ఇప్పుడు.
62. ఓకే.
ఇప్పుడు ఏంది అంటే ఆ నరాల బలహీనత వచ్చే ముందు కూడా ఏమైనా పరేషానీలు, ఫికర్లు, టెన్షన్లు ఏమైనా అయినాయా అంటే అవును అయినాయి సార్. ఏమైంది అంటే ఒక బాబు చనిపోయిండు.
ఓకే.
ఒక బాబు చనిపోయిండు.
దాని తర్వాత నాకు ఆ ఫికరు, ఆ ఆలోచనలు షుగర్ వ్యాధిని కూడా పెంచినాయి, నరాల వ్యాధిని కూడా తెచ్చినాయి.
ఓకే.
ఏంటంటే టెన్షన్లకు కూడా వస్తుంది నరాల వ్యాధి.
Okay sir.
ఇప్పుడు అందరూ ఏమంటే టెన్షన్కి రోగం వస్తుందా?
Yes. Stress <coughs> వస్తది సార్.
అవునా కదా? వస్తుంది కదా చాలా మందికి డౌట్. మీరు టెక్స్ట్ బుక్ ఆఫ్ మెడిసిన్ తీసుకోండి, ఇప్పుడు పీడిఎఫ్లు కూడా ఉంటాయి ఆన్లైన్లో.
ఓకే.
మీరు షుగర్ వ్యాధి పేజ్ తీయండి, దాంట్లో ఎటియోలాజికల్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి.
ఓకే.
ఎటియోలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే దీనివల్ల నీకు ఈ రోగం రావచ్చు. దాంట్లో చూడండి మీకు ఉంటుంది అక్కడ ఏమనేసి, stress is the causative factor for diabetes.
ఓకే. Okay.
నరాల బలహీనతకి కూడా స్ట్రెస్ ఇది ఒక ఫ్యాక్టర్. ఈ పేషెంట్కి ఎట్లా ఓన్లీ 4-5 గంటలు నిద్రపోతారు, టెన్షన్ ఉంది, మళ్ళా దాని తర్వాత ఏంది షుగర్ ఉంది, ఇవన్నిటి వల్ల వచ్చింది ఈ పేషెంట్కి.
ఓకే.
అవునా కాదా? మనం మందు ఇచ్చినాం. ఇన్ని ఏండ్ల నుంచి ఉన్న ప్రాబ్లం 4 నెలల్లో ఈ పేషెంట్కి 70% తగ్గింది.
Okay sir.
మన దగ్గర 2 ఏళ్ళు మందులు వాడిండ్రు.
ఓకే.
నరాల బలహీనత ప్రాబ్లం 7-8 నెలల్లో సమాప్తం అయిపోయింది దానికి.
అంటే రూట్ కాజ్ నుంచి ఏదైతే రూట్ కాజ్ ఉందో ఆ రూట్ కాజ్‌కి ట్రీట్మెంట్ మీరు ఇస్తున్నారు.
రూట్ కాజ్కి కూడా ఇస్తున్నాం, నరాలకు కూడా ఇస్తున్నాం.
ఓకే.
మళ్ళా దాని తర్వాత 2 ఏళ్ళకి షుగర్ వ్యాధి కూడా రివర్స్ అయిపోయింది, తగ్గిపోయింది షుగర్ వ్యాధి కూడా.
ఓకే. ఓకే.
మనం మందులు ఆపేసినాం. ఒకటి మనము హోమ్ రెమెడీ కూడా చెప్పినాము.
Okay sir.
ఏం చేయాలంటే పుట్నాల పొడి,
పుట్నాల పొడి, పప్పుల పొడి.
పప్పుల పొడి కాదు, పుట్నాల పప్పు పొడినే.
Okay sir.
పప్పుల పొడి అంటే 2-3 పప్పులు కూడా కలిపేసి పొడి చేసుకుంటారు.
ఓకే.
మళ్ళా దాని తర్వాత కందిపప్పు పొడి.
ఓకే.
ఈ 2 పొడులు ఒక్కరోజు పుట్నాల పొడి తింటే ఇంకో రోజు కందిపప్పు పొడి తినాలి.
ఓకే.
దేంతో తినాలి? మీకు రాగి సంగటి ఇష్టం ఉంది అనుకోండి, షుగర్ వ్యాధి కూడా ఉంది పేషెంట్కి, రాగి సంగటితో మీరు నెయ్యి పుట్నాల పొడి కలుపుకొని తినండి.
Okay. Yes. ఓకే.
మీకు కాల్షియం పెరుగుతుంది బాడీలో, బి కాంప్లెక్స్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
బి కాంప్లెక్స్ పెరిగితే ఏమవుతుంది? ఏదైతే నరాలు డ్యామేజ్ అయినాయి అది రిపేర్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఒక 2 ముక్కలన్నా తినండి, ఓ 2 చెంచాలు మీరు పుట్నాల పొడి వేసుకోండి, తినండి, జర హెల్ప్ చేస్తారు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ డే మీరు కందిపప్పుల పొడి తినండి, మళ్ళా నెక్స్ట్ డే పుట్నాల పొడి తినండి.
ఓకే. ఓకే.
అట్లా తినడం వల్ల బి కాంప్లెక్స్ కూడా ఉంది. మళ్ళా దాంట్లో నెయ్యి వేస్తాం మనం.
ఎస్.
నెయ్యి వేయడంతో ఏమవుతుంది తెలుసా మీకు? ఫ్యాట్ పోతుంది, ఫ్యాట్ పోతుంది అంటారు కదా అందరూ.
Yes.
నరాలు దేనితో తయారవుతాయి? ఫ్యాట్లతోటి తయారవుతుంది.
ఓకే.
ఫ్యాట్ తోటి తయారవుతుంది నరం.
ఓకే.
ఫ్యాట్ పోతుంది కదా, మంచి ఫ్యాట్ కదా, అది దానికి హెల్ప్ చేస్తుంది.
Yes. ఎస్. ఓకే.
మళ్ళీ బి కాంప్లెక్స్లో B6 ఉంటుంది, B3 ఉంటుంది, B9 ఉంటుంది. ఆవు నెయ్యిలా మీకు B12 కూడా ఉంటుంది. మొత్తం బి కాంప్లెక్స్ కవర్ అయిపోయింది.
ఎస్.
అవునా కదా? ఫ్యాట్ కూడా పోతుంది, నరాలు జర మంచిగా అవుతాయి.
ఓకే.
అట్లా చేయండి, మీకు జర దీంతో రిలీఫ్ అవుతుంది. చాలా ఎక్కువ ఉంది ప్రాబ్లం అంటే హోమియోపతి మందులు వాడండి, మంచిగా అవుతారు.
ఓకే. ఓకే. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలు నరాల బలహీనత ప్రాబ్లం గురించి క్షుణ్ణంగా చాలా చక్కగా వివరించారు. షూర్గా ఈ ప్రాబ్లం వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడతారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.